ఉన్నప్పుడన్నా అరే మా చుట్టాలకి ఇల్లు వచ్చిందే పాపం, ఎప్పుడన్నా గుర్తు రాలేదా? ఏళ్ల తరబడి జర్నలిస్టులకు ఇల్లు ఇస్తా ఇస్తా అని మూలగబెట్టి పడేసిండ్రు. ఆచరణలో తీసుకొచ్చి ఇచ్చిన మిగతా వాళ్ళకు కూడా అధికారంలో ఉంటే 100% ఇస్తుంది. మాటిచ్చి అందరికి ఇస్తాం, ప్రతి ఒక్కరికి ఇస్తాం, బేఫికర్ ఉండండి, చిన్న వాళ్ళకు కూడా ఇస్తామని చెప్పాను. తాత్కాలికంగా లేట్ కావచ్చు, కొందరికి అన్యాయం జరగవచ్చు, పూర్తి చేస్తాను కూడా చెప్పిన. మరి ఆ మాటలు గుర్తు రాలేదా? ఉండేటాళ్ళు గుర్తు రాలేదా? నేను భగవంతుని నమ్ముతా. భగవంతుడు ఇది ఒక మన మంచి కొరకే ఇంకా చాలా దూరం ప్రయాణం చేసేది కనుక ఇప్పుడు అవన్నీ చూసుకొని ఇంకా ముందుకు అనే ధైర్యాన్ని, శక్తిని ఆ భగవంతుడు నాకు ఇస్తాడని నమ్మకం ఉంది. 100% మాయందాల్లో ప్రతి పేదవానికి నేను కొడుకులాకనో తమ్ముళ్ళలాకనై వాళ్ళకి సేవ చేస్తా. వాళ్ళ సేవనే నాకు ప్రధానం. వాళ్ళనే నేను ఆదుకుంటా. నన్ను ఇట్లా అసత్య ప్రచారాలు ఎవరైనా చేసినా ఆ వెంకటేశ్వర స్వామికో, ఆ శ్రీరామచంద్రునికో, ఆ భగవంతునికో, ఆ ఎల్లమ్మ తల్లికో వాళ్ళని వాళ్ళు మార్చమని చెప్తా తప్ప అంతకన్నా చేయలేను. దయచేసి మరి ఇక 2-3 నెలల తర్వాత ఒక్కొక్క వర్క్ మీద ఏమైందో చూసుకొని దాని మీద కూడా మేమేం చేయాలో ప్రభుత్వానికి ఏదో గ్యారెంటీల పైన దాన్ని తీసుకెళ్తాం. జిల్లా ఎమ్మెల్యేలందరూ కూడా, మన జిల్లా చాలా పేద జిల్లా కనుక దయచేసి గెలిచిన ప్రతి వాళ్ళు ఐకమత్యంతో మన జిల్లా పాలమూరు రంగారెడ్డి జిల్లా ప్రాజెక్టు కానీ మిగతా పనులు కానీ కావడానికి మీరు దృష్టి పెట్టండి.